અને એમનો એમાં એમ સાહેબ અમાર ડ્રાઈવર સાહેબને વિડિયો ડિલીવર સાહેબ એ છે એટલે એકડી જ એટલે લખી દો એવો એવો મને હા ચેક એસ કરો ડ્રાઈવર ને અને અંતે એવું ન દે અરે રમેશ કુમાર એ જપાની 10 મહિના સુધી રમેશ કુમાર ગાન મન્સુળ 10 મહિના સુધી क्यों तो मैं सब इंदुगु इंदुगु कुटिया मात्रों पीएस कंडोको नान डालोगे ना इतने लोग आओगे नहीं तो इंदुगु कुटिया मात्रों बच्चा है सालों का बाल इंदुगु कुटिया मात्रों ना ना अदर लाइन है अदर लाइन है अदर लाइन है क्या कमानी ये लोग ये कमाने कुटिया मात्रों ना अदर लाइन इस दिन आओगे इस दिन డిగ్రీ ఇచ్చింది పదేళ్ల తర్వాత రెండు వేల పదహారులో కోటు డిగ్రీ వచ్చింది డిగ్రీ వచ్చినాక కోర్టు మనిషి వచ్చి నలభై లక్షలు కడితే కోర్టులో రిజిస్ట్రేషన్ అయింది రిజిస్ట్రేషన్ అయితే రెండు ఎకరాలు పాస్బుక్ ఎక్కి ఇంకా నాలుగు ఎకరాలకు పాస్బుక్ ఎక్కాలి ఎక్కితే నేను నాలుగు ఎకరాల కోసం నేను తిరుగుతుంటే రాత్రి రాత్రి దొంగనా కొడుకు అమయ్ కుమార్ గారు కలెక్టర్ వాళ్ళ అనిత మేడము ఆ ఇవి మన ఎవడు అమలా డెవలపర్స్ అని ముస్లిం చనిపోయిన వ్యక్తుల మీద ముస్లిం ల్యాండ్ అని చెప్పి రాత్రి రాత్రి క్లెయిమ్ చేసుకుని ఎక్కిచ్చిరన్న నలభై ఏళ్ల సంది మధ్య సత్యనారాయణ రెడ్డి పేర్లు వస్తున్నాయి నలభై ఏళ్ళ సార్ మధ్య సత్యనారాయణ రెడ్డి పేర్లు వస్తే వీడు రవీంద్ర దత్ అంటోడు మొన్న వచ్చిన వాడు రవీంద్ర దత్ నలభై ఏళ్ల సంది విఆర్ఓలు తప్పుడు రికార్డులు రాసిదని చెప్పి మన కోర్టుకు లెటర్ రాసిచ్చిండు కోర్టు మొన్న ఏం చెప్పింది కలెక్టర్ కోర్టు కోర్టు వచ్చింది కదా ఇట్లా ఖచ్చితంగా ఎక్కియాలి ఇట్లా కాదుగా మీరు ఈ కంటెంట్ లో ఆర్డర్ ఇస్తున్నా మీరు ఎక్కియారని చెప్పి ఎక్కి అని చెప్పి కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది ఎక్కి ఇస్తామని చెప్పిండు ఓట్ల ఆర్డర్ వచ్చినప్పుడు ఎక్కి వచ్చా మళ్ళీ అదే పాత ఇగో ఐఏఎస్ హరీష్ కోట్ల పిలిచి మాట్లాడితే ఆయన వెళ్ళిపోయినాక హరీష్ వచ్చిండు ఇది ఎట్లా ఎక్కిచ్చు తొంభై ఎకరాల భూమి ఎట్లెక్కిచ్చాడు అంటే లేదు మాదే తప్పు మేము ఇది తొంభై ఎకరాల భూమిని మేము ఇలా మీద చేస్తామని చెప్పి ఆర్డర్ రెండేళ్ళు అయింది హరీష్ ఆర్డర్ వచ్చి టూ ఇయర్స్ మద్ది భాగ్యమ్మ మద్ది వెంకటమ్మ మద్ది శ్రీకాంత్ రెడ్డి తొంభై తొంభై ఎకరాలు రాత్రి రాత్రి వితౌట్ నోటీస్ నాకు నాకు ఇప్పుడు నోటీస్ ఇచ్చిండి మరి నోటీస్ వితౌట్ నోటీస్ ఎట్ల ఇస్తారన్నా నోటీస్ ఇవ్వాలి కదా మీరే ధరణి చేసింది ఓన్ రాత్రి రాజు తలకాయలు తీసుకుని పెడతారు ఇదేనా ఇంతమంది ఉంది నా నాకు కోర్టు హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందన్న ఎక్కి ఇవన్నీ ఇవన్నీ నాటకాలు చేయకండి ఎక్కి అని ఇచ్చింది ఎక్కి అని ఆరు ఎకరాలు నాకు ఎక్కియాలి నాకు అరవై ఐదు ఎకరాలతో సంబంధం లేదు ఆ తొంభై ఎకరాలు కూడా హరీష్ డాక్టర్ మన ఐఏఎస్ హరీష్ కూడా చెప్పిండు నేను తీసేస్తున్నా ఎవరి పేరు మీద ఓనర్ పేరు మీద ఎక్కిస్తాను రెండు ఏళ్ళ ఎందుకు ఎక్కిస్తాను అది కూడా తెలియాలి నాకు అంతే ఇది నాకు న్యాయం జరిగింది ఆరు ఎకరాలు నాకు పాస్బుక్లు ఇచ్చి చేయాలి ఆల్రెడీ కోర్టు ఇచ్చింది కాబట్టి రిజిస్ట్రేషన్ నాకు ఆరు ఎకరాలు నాకు నా పేరు మీద చేయమని చెప్తున్నా బస్ అంతే అంతే మీ ద్వారా నేను కూడా మీ ద్వారానే న్యాయం జరుగుతుందని వచ్చిన అంతేగాని ఆల్రెడీ నేను దొంగ నన్నట్టు వచ్చి అంత ఇకల్ వచ్చి లేదు నా సర్వే నూట నూట తొమ్మిది నూట పది అన్న మూడు ఎకరాలు నిన్న మూడు ఎకరాలు నాకు అంతే నాకు సంబంధం ఏం లేదు ఇక కలెక్టర్ ఎవరు కలెక్టర్ కూడా అప్రోచ్ అయినా ప్రజావాణిలో పెట్టిన పాదేళ్ళ సంధి వారం రోజులు ఇన్నే ఉంటా నేను నెల కోసారి వారం రోజులు ఇన్నే ఉంటా విని నా పేరు పతపడి గుర్తుపడతాను నిన్న ఇంకేం చేయమంటావు నేను చదువుకున్నాను డివిజన్ అధ్యక్షులు నేను అయ్యే సరే డివిజన్ అధ్యక్షుడు నేను నాదే కదా రాదు ఓ గోసాయి నాకు మాకు రాదు కదా మేము ధర్నాలు చేస్తాం ఇట్లా మరి కుషాన్ కూడా ధర్నాలు చేస్తే కూడా ఏమన్నా ఉన్నాయా మా దగ్గర కత్తులు పెట్టుకోవాలి బొడవనికొచ్చిన అలా కదా కుషోని ధర్నాలు చేస్తాం మీకు నొప్పి అవుతుంది